ఇది ఎయిర్ పొటాటో అండి, మన గార్డెన్లో వచ్చినది. చూడండి, హార్వెస్ట్ చేసి దగ్గర దగ్గర వన్ మంత్ దాటిపోయినట్టుంది. మళ్ళీ ఇప్పుడు ఈ గడ్డ కూరలన్నీ కూడా ఇప్పుడు సీజన్ అండి, మళ్ళీ మొలకెత్తే సీజన్ అనమాట. ఇక్కడ నుంచి మొలకలు స్టార్ట్ అయినాయి చూడండి. అన్నీ చిన్న చిన్న వాటితో సహా అన్నిటికీ మొలకలు అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ సీజన్లో నాటుకుంటే మనకి చక్కగా అన్నీ కూడా మొక్కలు అవుతాయి. చూడండి, ప్రతి దానికి వీటిలో అన్నిటికీ చిన్న వాటితో సహా అన్నిటికీ మొలకలు అయితే వస్తున్నాయి. కానీ ఇదైతే నేను ఇవన్నీ విత్తనానికి ఉంచేస్తాను, ఇది మాత్రం ఫ్రై చేసి చూపిస్తాను. నమస్తే, నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఇదైతే ఫస్ట్ వాటర్ పోసి కడిగేసుకుందాం. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. లోపల జిగురు జిగురుగా ఉంది. ఇంత పెద్ద గడ్డ ఉడకదు కాబట్టి నేను ఇలా కట్ చేస్తున్నాను. మామూలు చిన్న చిన్న దుంపలు అయితే డైరెక్ట్గానే వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా తీసేస్తాను. ఇది భూమి లోపల పెరిగిన గడ్డ కదండి, అందుకని ఇలా ఉంది. ఇది చూడండి, ఇక్కడ మొలక వస్తుంది కదా, ఇది మళ్ళీ నాటుకోవచ్చు. ఇది మనం వాడేసుకున్నాం. ఇది దీనికి కూడా వచ్చేస్తుంది మళ్ళీ ఇట్లా ఉంచేస్తే. ఇదిగోండి, చిన్నవైతే ఇట్లా ఉన్నాయి, లోపల ఇలా ఉంది. ఇవి కూడా మొలకలు వచ్చేస్తాయి. ఈ రెండు అయితే కట్ చేశాను. ఇవైతే ఇట్లా వస్తున్నాయి కదా, ఇదిగోండి, ఇది మొలకొస్తుంది, ఇదే వాడేసుకోవచ్చు ఇలా. ఇవన్నీ కొంచెం జిగురు జిగురుగా ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి కడిగేసుకొని నీళ్ళు తీసేసి దీన్ని కొంచెం సేపు ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకుందాం. ఇదిగోండి, ఇవి పొయ్యి మీద వేసుకున్నాం కదా, ఇవి ఉడికేలోపు ఇలా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇవి చల్లారాక ఈ పీల్ అంతా కూడా ఇలా అంటే వచ్చేస్తుంది. ఈ పీల్ తీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేశాక చూపిస్తాను. ఇలా అంటే వచ్చేస్తుంది. ఇవి వీటిలో గ్రీన్ ఉంటాయండి, వీటిలో చాలా రకాలు ఉన్నాయి ఎయిర్ పొటాటోస్లో. ఇదేమో రెడ్గా ఉంది చూసారా, కనిపిస్తుందా? కొన్నిటికేమో గ్రీన్గా ఉంటుంది ఈ లేయర్ కింద. వీటిల్లో అయితే చాలా రకాలైతే ఉన్నాయి. ఇది టేస్ట్ అయితే బాగుంది. నేను అంతకుముందు పులుసులో వేసి చూశాను. అన్నిటికీ ఇలా పీల్ చేసి పెట్టేసుకోవాలి. రెడీ అండి. అన్నీ ఇలా ముక్కలు కోసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు అన్నీ కూడా రెడీ ఉన్నాయి. ఉడకబెట్టుకున్న ఎయిర్ పొటాటో ఇలా ముక్కలు చేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, కొంచెం కరివేపాకు. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఇలా కొంచెం చితక్కొట్టి వేసుకుంటే ఇందులో వెల్లుల్లిలో ఉండే మంచి సుగుణాలు మన గుండెకి మేలు చేస్తాయటండి. అవి నూనెలో వేగినప్పుడు అందులోకి ఆ సారం అందులోకి దిగి వెల్లుల్లిపాయలో ఉన్న సారము నూనెలో యాడ్ అయినప్పుడు అవన్నీ ఎంజైమ్స్ విడుదలవుతాయట. కరివేపాకు, ఇప్పుడు ఎయిర్ పొటాటో ముక్కలు వేసేసుకుందాం. కొంచెం పసుపు, ఉల్లిపాయలతోటే వేయాల్సింది మర్చిపోయాను. ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందాం, ఒక స్పూన్ కారం. మనం ఉడికించుకునేటప్పుడు మనం ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదండి, అందుకని ఉప్పు ఎక్కువ పట్టదు, కొంచెం వేస్తున్నాను. పచ్చి కొబ్బరి అండి, కొంచెం ఒకసారి కలిదిప్పుకొని మనం సర్వింగ్ బౌల్లో స్ట్రా షిఫ్ట్ చేసుకోవచ్చు.
చూసారు కదా, ఈ రెసిపీ అయితే ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది ఉన్నదండి. మీరు ఇప్పటి వరకు మీ గార్డెన్లో ఇంకా ఇది పెంచడం స్టార్ట్ చేయకపోతే తప్పకుండా స్టార్ట్ చేసి మంచి రెసిపీస్ చేసుకొని తినండి. దీంతో కర్రీ, పులుసులు, ఇలా ఫ్రైలు ట్రై చేయొచ్చు. చూసారు కదా, ఎయిర్ పొటాటో కర్రీ అయితే ఫ్రై రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే please subscribe my channel and touch the bell icon. దానివల్ల మీకు నోటిఫికేషన్ అందుతుంది. నేను వీడియో పెట్టిన వెంటనే మీరు వీడియో చూడొచ్చు. Thank you for watching అండి. Happy gardening. Bye bye. Taste అయితే బాగుందండి. ఇలా చిదిమామంటే పిండి పిండిగా ఉంటుంది. తప్పకుండా అందరూ పెంచుకోవాల్సిన దుంపేనండి ఇది, మంచిది. ఇది డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిదని చెప్తున్నారు. ఇది అందరూ కూడా పెంచుకొని చక్కగా తినచ్చు.